హలో ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మన రైతులకు ఆర్థిక భరోసా కల్పించే అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రతి సంవత్సరం రైతులకు ₹20,000 ఆర్థిక సాయం ఎలా అందుతుంది, ఎవరెవరు అర్హులు, అర్హత లేకపోవడానికి కారణాలు ఏంటి, ఎలా అప్పీల్ చేసుకోవాలి, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ సమాచారం ఉపయోగపడుతుందని భావిస్తే వెంటనే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఈ పథకం కింద భూమి ఉన్న రైతులు మరియు భూమి లేని కౌలు రైతులు ఇద్దరికీ ఆర్థిక సహాయం లభిస్తుంది. భూమి ఉన్న రైతులు, వీరికి పీఎం కిసాన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం నుండి సంవత్సరానికి ₹6,000 మూడు విడతలుగా మరియు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నుండి ₹14,000 రెండు విడతలుగా అందుతాయి. మొత్తం కలిపి వీరికి ఏటా ₹20,000 ఆర్థిక సాయం లభిస్తుంది. భూమి లేని కౌలు రైతులు, వీరికి కేంద్ర ప్రభుత్వం ద్వారా సాయం అందదు. కానీ వీరికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అన్నదాత సుఖీభవ పథకం కింద ఏటా ₹10,000 ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఈ పథకాలకు రైతుల అర్హతను ఎలా గుర్తిస్తారో ఇప్పుడు చూద్దాం. కౌలు రైతులు గ్రామ సచివాలయంలో ప్రభుత్వం నిర్వహించిన టెనెంట్ ఫార్మర్ జాబితాలో పేరు నమోదు చేసుకున్న రైతులు మాత్రమే అర్హులు. డి పట్టా ఇనాం రైతులు, డి పట్టా లేదా ఇనాం భూములను సాగు చేసుకుంటున్న రైతుల వివరాలను తహసీల్దార్ కార్యాలయం నుండి ధృవీకరణ పొంది జాబితాను తయారు చేస్తారు. దేవస్థానం భూముల రైతులు, దేవస్థానం భూములను కౌలుకు తీసుకొని సాగు చేస్తున్న రైతులను కూడా అర్హులుగా గుర్తిస్తారు. దేవస్థానం భూముల రైతులు, దేవస్థానం భూములను కౌలుకు తీసుకొని సాగు చేస్తున్న రైతులను కూడా అర్హులుగా గుర్తిస్తారు. గుర్తింపు ప్రక్రియ: రైతుల వివరాలను జాయింట్ ల్యాండ్ రికార్డ్స్ వెరిఫికేషన్ ద్వారా ప్రభుత్వం ధృవీకరిస్తుంది. ఈ ప్రక్రియలో సరైన వివరాలు లేని వారిని లేదా తప్పుగా నమోదు అయిన వారిని అనర్హులుగా గుర్తిస్తారు. కొంతమంది రైతులు అర్హత ఉన్నా అనర్హులుగా గుర్తించబడుతున్నారు. దీనికి ప్రధాన కారణాలు ఏంటో, వాటిని ఎలా సరిదిద్దుకోవాలో తెలుసుకుందాం. 1. లబ్ధిదారు వివరాలు సరిపోలకపోవడం, farmer name, Aadhaar number, bank ఖాతా వివరాలు ల్యాండ్ రికార్డ్స్తో సరిపోలకపోవడం. పరిష్కారం: బ్యాంక్ మరియు ఆధార్ వివరాలను అప్డేట్ చేయించుకోవాలి. 2. ల్యాండ్ సీడింగ్ పూర్తి కాకపోవడం, ల్యాండ్ రికార్డ్స్ ఆధార్ నంబర్తో లింక్ కాకపోవడం. పరిష్కారం: వెంటనే రెవెన్యూ ఆఫీస్లో సంప్రదించి ల్యాండ్ సీడింగ్ చేయించుకోవాలి. 3. ఇన్ ఎలిజిబిలిటీ స్టేటస్, రైతుకు ఆదాయ పన్ను చెల్లింపు, ప్రభుత్వ ఉద్యోగిగా ఉండటం వంటి అర్హత లేని కారణాలు.
పరిష్కారం: మీరు అర్హులు అయినప్పటికీ అనర్హులుగా చూపబడితే, సంబంధిత ఆధారాలతో అప్పీల్ చేసుకోవచ్చు. ఈ పథకంలో మీ స్టేటస్ తెలుసుకోవడానికి మరియు అనర్హులుగా తేలితే అప్పీల్ చేసుకోవడానికి వీలుంది. స్టేటస్ చెక్: మీరు ఆన్లైన్ పోర్టల్ ద్వారా మీ ఆధార్ నంబర్ లేదా ఖాతా నంబర్ ఉపయోగించి మీ అర్హత స్థితిని చెక్ చేసుకోవచ్చు. అప్పీల్: మీరు ఈ పథకానికి అర్హులు అయినప్పటికీ, జాబితాలో మీ పేరు లేకపోతే లేదా అనర్హులుగా చూపబడితే, అవసరమైన పత్రాలతో మీ గ్రామ సచివాలయంలో లేదా తహసీల్దార్ ఆఫీస్లో సంప్రదించి అప్పీల్ ఫారం నింపవచ్చు. మీ దరఖాస్తును అధికారులు పరిశీలించి, అర్హత ఉంటే ఆమోదిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.